నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నా నమస్కారములు. నమస్కరించుకుంటూ ఇది ఒక విలక్షణమైనటువంటి వీడియో. అంటే ప్రేమ సంబంధమైనది. ప్రేమ అంటే ఏమిటంటే, ఏం ప్రేమ, ఏమి ఏం చెప్తారు, ఇలాంటి ప్రేమ గురించి చెప్పాల్సినంత అవసరం ఇక్కడ ఉందా అంటే, వర్క్ is worship అంటారు. మరి వర్క్ని ప్రేమించకుండా ఎవరైనా పని చేయగలరా? ప్రేమ అంటే ప్రేమ దేనికి? మనిషిని ప్రేమిస్తాము, జంతువులను ప్రేమిస్తాము. ఒకరి కుక్క ప్రేమ, ఒకరికి మనిషి ప్రేమ, ఒకరికి కుక్క కోడి మీద ప్రేమ. కోడి మీద ప్రేమ దేనికండి? కోడి మీద నిజంగా మనుషులు అందరికీ ప్రేమ ఉంటే ఇన్ని కోళ్ళు బలైపోతుంటాయా? అవ్వవు కదా. అది కుక్క యొక్క జిహ్వ చాపల్యానికి మనకి సంబంధించినటువంటి కోడి ప్రేమ. అలాగే ఏదో ఒక చాపల్యం లేకుండా ఏ పని మనిషి చేయడు. కానీ మనం తాను చేసే మని పనిని మనిషి ప్రేమించడం వల్ల ఆ పనిని సాధించగలుగుతున్నాడు అనేటువంటి ఒక విషయాన్ని చెప్తూ, ప్రేమించాల్సింది పనిని కానీ మనిషిని కాదు. అప్పుడు ఆ ప్రేమ విజయవంతమవుతుంది అనేటువంటి, అంటే పని కూడా విజయవంతం అవుతుంది. పూర్వం ఒక సినిమాలోని ప్రేమంటే తెలుసా నీకు అని ఆత్రేయుల వారు రాసిన ఆత్రేయుల వారు రాసినటువంటి పాటకి ఘంటసాల వారు గొంతు కలిపి దాన్ని సినిమాల్లో చెప్పారు. అంటే అదొక విషాద గీతం అండి. ప్రేమంటే తెలుసా నీకు అంటే ప్రేమించమని ఎవరు చెప్పారు? తర్వాత దాని మీద వ్యామోహం ఎందుకు పెట్టాలి? ఇవన్నీ పెట్టిన తర్వాత విషాదం అయిపోతే మళ్ళీ ఏడవమని ఎవరు చెప్పారు అంటే ఎవరు చెప్పరండి. మన తలక నైజమే అలా నడిపిస్తూ ఉంటుంది. అయితే తెలిసి ప్రేమించినా తెలియక ప్రేమించినా ప్రేమ ప్రేమే. అంటే పని నువ్వు తెలిసి చేసినా తెలియకపోతే పని విషయంలో ఇది ఉండదు. నువ్వు ప్రేమతో చేస్తే ఆ పని కొంతవరకు విజయవంతం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రేమ లేకుండా చేస్తే ఏమవుతుంది? ఏ దెబ్బ తగిలించుకుంటాం, లేకపోతే సక్సెస్ అవ్వకపోతే ఏడుస్తాం, ఇవన్నమాట. అంటే ప్రేమించడం తప్పు అని నేను అన్ను. ప్రేమించవలసిన వ్యక్తికి అర్హత ఉందా లేదా, ఆ ఆ ప్రేమను పొందే అర్హత మనకు ఉందా? ఏంటండి ప్రేమ, ఈ అర్హతలు ఏమిటండి, కులం ఏమిటండి, గోత్రం ఏంటంటే ఇప్పుడు చూస్తున్నాం కదా సమాజంలో ఎంత ఏడుపులు ఏడుస్తున్నారో. మరి చక్కగా అంత ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు విడాకులు ఎందుకండి మళ్ళీని? ఇవన్నీ విడాకులు అంటే ఏంటి? విడిపోవడమే కదా. విడిపోవడం విడాకులు, అదే ప్రాణ సంబంధితమే. అంటే పని చెయ్యాలి అనేటువంటిది ఇంకా ప్రేమ భావన, ఆ గౌరవం ఉంటే తప్ప దాని మీద ఆ పనిని మనస్ఫూర్తిగా చేయలేడు. అలా కాకుండా అయితే కేవలం ఆకర్షణతో. అంటే ఇప్పుడు మనం దిక్కుమాలిన పనులు చేస్తున్నాం, ఇంత జీతం ఆరు లక్షల ప్యాకేజ్ ఇస్తున్నంటే ఆడికి కాళ్ళు పట్టుకొని ఆ ఉద్యోగాన్ని చేరి ఆడేమన్నా చెయ్యన్నా ముఖం మీద చూసినా సరే, మనల్ని తిట్టినా సరే okay sir, yes sir, okay sir, yes sir అని అడుగుతుంటానికి ఎందుకు? అది పని మీద శ్రద్ధ, ప్రేమ, లేకపోతే ఏంటి ప్యాకేజీ ప్రేమ.
ప్యాకేజీ ప్రేమ, ఎల్కేజీ ప్రేమ, లీకేజీ ప్రేమే, అన్నీ ప్రేమలే. కానీ మన పని మీద శ్రద్ధ. ఎల్కేజీలో జాయిన్ అవ్వంటే ఎల్కేజీకి ఆ పిల్లడికి తెలియదు, ఆ తల్లిదండ్రులకి తెలియాలి. ఇవి ముందులో విమర్శించాలంటే చాలా ఉందండి. అయితే నేను మాత్రం ప్రేమను ప్రేమను ప్రేమించేవాడు తాను చేసిన ప్రతి పనిని శ్రద్ధాభక్తులతో చేస్తాడు అనేటువంటిది ఒక నిర్వివాదాంశమైనటువంటి విషయము. అంటే పనిని ప్రేమించేవాడు దానికి ఆసక్తి ఎక్కువ చూపిస్తాడు. అంటే ఆ ప్రేమ అభిమానం ఉంటే, అయితే అభిమానం ప్రేమగా మారుతుందా, ప్రేమ నుంచి అభిమానం పుడుతుందా, ఆసక్తి పుడుతుందా, ఇవన్నీ ఒక ట్రయాంగులర్ కాన్సెప్ట్స్. ఇవి దీన్ని విభజించలేము. ఒక్కొక్క మనిషిలో ఆసక్తిని బట్టి ప్రేమ పుట్టచ్చు, ప్రేమను బట్టి ఆసక్తి పుట్టచ్చు. ఏది ఏమైనా జరిగినా దాని మీద ఒక రకమైన ఏకాగ్ర చిత్తం అనేటువంటి ఏర్పడుతుంది. అంటే ఎటువంటి ప్రేమ కోసం తాను మారుతూ మారుతూ అంటే ప్రేమ కోసమే తాను మారుతాడు. చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ, తల్లి అభిమానంతో చూసి ప్రేమతో చూసినా సరే ఎక్కడో ఒక అమ్మాయి కనిపించగానే ఈ యువకుడో లేకపోతే ఒక యువకుడు కనిపించగానే యువత ఏమవుతుంది, వాళ్ళ కోసం అరువులు చేస్తారు తప్ప తల్లిదండ్రులు పక్కన పెడతారు కదా. ఊరుకో అమ్మ నీకేం తెలియదు, పాత చింతకాయ పచ్చడి. నిజమే, చింతకాయ పచ్చడి పులుపు. ఆ పులుపు ఉండబట్టే నువ్వు ఈ తీపులన్నీ వచ్చేయండి వచ్చాయన్న సంగతి మర్చిపోతుంటారు. కానీ ఏంటంటే మార్పు తేవడం. అయితే మార్పు కోసం మనం చేయవలసింది కొన్ని రకాలైనటువంటి మార్పులకి ఏదో నాయకత్వ లక్షణాల్లో మార్పుని సృష్టించేవారు, అంటే మార్పు కోసం కృషి చేసేవారు. ఆ నాయకులకి ఆ మార్పు మీద ప్రేమ అభిమానం ఉండబట్టే ఆ పక్క నడుస్తారు. అటువంటి వారు మహానాయకులు అవుతారు. నాయకులు మార్పుతో పాటు అంటే కొంతమంది తెలీదు, అలా మారుతుంటే అందులోకి వెళ్ళి కలిసిన వాళ్ళు అంటే జై జెండాకి జై అని అన్న వాళ్ళు కూడా కొందరు మారిపోయిన వాళ్ళు ఉంటారండి. జెండా పట్టుకున్నా జెండా అందరికీ ఉండదు. డబ్బుల కోసం ఏదో జెండా ఇస్తే జెండాకి జై అంటారు. అన్న తర్వాత కొందరు ఆ జెండా వదిలేస్తారు ఆ రాత్రికే. వాళ్ళకి ఇచ్చిందే తృణాపళ్ళు పుచ్చుకుని వాళ్ళు చేయవలసింది చేసేస్తారు. కానీ ఈ జెండా పట్టుకోవడం వల్ల కొన్ని విశేషాలు ఏంటంటే తాను మారడానికి ప్రయత్నిస్తాడు. అంటే వీళ్ళు తెలివైన వాళ్ళు. మొదటి రెండో మొదటి కేటగిరీ నాయకత్వ కేటగిరీ, రెండోది తెలివైన వారు. మార్పు వచ్చిన తర్వాత మారుతూ తన బ్రతుకును తాను బ్రతుకుతుంటాడు. ఆ మార్పులోనే ఉంటాడు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. కానీ ఇది రెండో రెండవ అంశం మీద మూడో అంశం అన్నమాట. మార్పు వచ్చిన తర్వాత, మార్పు రాకముందు జెండా పట్టుకోడు. మార్పు వస్తే ఆహా జెండా మీద వ్యామోహం అంటే ఇప్పుడు మన తాలూకా పథకాలు రా ఉంటాయన్నమాట. పథకాలు ఆ పథకాలు మంచివి పార్టీ రా బాబు, ఇవి చాలా పథకాలు ఇస్తున్నారని చెప్పి అందులోకి మనసు పడి అందులోకి వెళ్తుంటారు. వీళ్ళు ఏంటంటే బ్రతక నేర్చిన వాళ్ళు అంటారు. అంటే బ్రతుకేమిటో తనకి తెలియకపోయినా బ్రతక నేర్చిన అంటే గాలివాటు బ్రతుకులు, ఉట్టి నీటి బుడగలు అంటే వీళ్ళు ఎప్పుడైనా మానేయచ్చు, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి ఇంకో పార్టీకి వెళ్ళిపోవచ్చు. కానీ మార్పును పట్టించుకోని వారు కొంతమంది ఎలాగైనా సరే ఎడవంటే ఈ పార్టీ అయినా సరే, ఆ పార్టీ అయినా సరే, ఈ పథకం అయినా సరే, ఆ పథకం తాత్కాలికమైన అంటూ ఏడుస్తూ కొంతమంది దేన్ని అంగీకరించకుండా బతుకుతారు. గతి లేక అంటే ఇంకేం లేదు, అది కొంచెం బాగుంటుంది అంటే బాగున్నదని రుచి ముందు తెలియకపోయినా తర్వాత తెలుస్తుంది, బాగానే చేస్తున్నారు అని చెప్పేసి గతి లేక మతిని అటుపక్క దృష్టి పెట్టి కలుస్తారు. వీళ్ళు ఏంటంటారంటే మార్పులో తాదాత్మ్యం చెందరుగానే మార్పులో కలిసిపోతారు, నలుగురితో నారాయణ అన్నట్టుగా ఉంటుంది వీళ్ళు. అంటే ఇలాంటి వాళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రకాలైనటువంటి వ్యక్తులు మనకి తారసపడుతుంటారు. ఐదు రకాల వ్యక్తులు కొంచెం మీరు జాగ్రత్త చేస్తూ మనం ఏ రకంగా ఉన్నాము అంటే అందరికిలోని నాయకత్వ లక్షణాలు ఉండవు, అందరిలోని లక్షణాలు ఉండవు. మనం ఏ కేటగిరీని మనం ఆలోచించుకోవాలి, మనం ఎదగాల ఒదగాల అనేటువంటిది మనకు తెలియాలి. ఎదుగుతూ ఒదగడం అనేటువంటిది ఒక లక్ష్యం. మొక్కల మీద ఒక పాట ఉంది, మొక్క ఎదుగుతుంటుంది ఒదుగుతుంటుంది అనేటువంటి పాట కూడా ఒక ఎవరో పాడిన పాట సినిమాల్లో ఉంది. సినిమాల్లో ఆ పాట పాడుకోవడం వరకే కానీ మనం ఆకలింపు చేసుకొని బ్రతకం. ఇది ఆకలింపు చేసుకున్నట్టయితే మనం ఏదో ఒక గ్రూప్లోనే ఉండి ఉంటాము. ఆ గ్రూప్ నుంచి ఉన్నత గ్రూప్కి చేరుకోగలిగితే మానవుడి యొక్క జీవితం ధన్యమవుతుందని చెప్పుటకు నేను సాహసించడం లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.